Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే స్పెషల్గా Chicken fry and kushka rice అంటే ప్లెయిన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కొంచెం డిఫరెంట్గా చికెన్ ఫ్రై అనేది డిఫరెంట్ అండ్ ప్లెయిన్ బిర్యానీ కూడా కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుందాం. అది పుదీనా కొత్తిమీర అలాంటివి ఏం వేయకుండా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంది టేస్ట్ అయితే. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ రైస్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులో మసాలా అంటే షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఆనియన్ కూడా ఒక 2 పెద్ద ఆనియన్స్ని మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. అందులో ఒక 2-3 పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా లైట్ బ్రౌన్ కలర్ రావాలంటే మామూలుగా మనం ఉప్పు వేసుకుంటాం కదా ఆనియన్స్లో, అట్లా వచ్చేంత వరకు వేయించుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇంకొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని 1-2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యి మనకి గ్రేవీ అనేది చూడండి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు బిర్యానీ మసాలా వేసుకోండి. మామూలుగా చికెన్ బిర్యానీ చేసుకునేటప్పుడు మసాలా తెచ్చుకుంటాం కదా, బిర్యానీ మసాలా అది వేసుకోండి. ఇంకేమీ వేయొద్దు, గరం మసాలా అట్లాంటివి ఏమీ వేయొద్దు. అది వేసుకొని 1 మినిట్ వరకు అట్లా కలుపుతూ ఉంటుంటే మంచిగా బిర్యానీ మసాలా అనేది వేగుతుంది. అప్పుడు మనమైతే మామూలుగా బాస్మతి రైస్ అయితే బాస్మతి రైస్, లేదా ఇంట్లో ఏ రైస్ అయితే యూజ్ చేస్తున్నామో ఆ రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వేసుకొని ఈ రైస్ని కూడా కలుపుకొని 1 or 2 minutes వరకు మంచిగా అట్లా రైస్ అనేది ఆ మసాలాకు పట్టేటట్టు ఉంచాలి. అప్పుడే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా కలుపుతూ ఉంచుకోవాలి. తర్వాత ఇంకా ఎన్ని గ్లాసులు అయితే రైస్ తీసుకున్నామో దానికి డబుల్, అంటే మనం కుక్కర్లో పెట్టట్లేదు కాబట్టి మామూలు బౌల్లో పెడుతున్నాము. 2 గ్లాసులు రైస్ తీసుకుంటే ఒక 5 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి నార్మల్ అయితే. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి 1.5 నీళ్ళు అట్లా పోసుకొని ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మన ఈ రైస్ అనేది మామూలుగా రైస్ ఎట్లా కుక్ చేసుకుంటామో అదే విధంగా నేను పుదీనా కొత్తిమీర కూడా ఏమీ వేయకుండా రైస్ అనేది ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది టేస్ట్ వైజ్గా. ఒక్కటే యాడ్ చేసింది ఏంటంటే బిర్యానీ మసాలా, అది టమాటా ఫ్లేవర్తో బిర్యానీ మసాలా, అది బిర్యానీ స్మెల్తో చాలా బాగుంది. రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అరకిలో చికెన్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి అన్నీ మామూలుగా మనం దమ్కి ఎలా మ్యారినేట్ చేస్తామో అలా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్లో ఉప్పు పసుపు వేసి మంచిగా వాష్ చేసుకొని 1కి 2 సార్లు. తర్వాత అందులో ఫస్ట్ ఉప్పు 1 టేబుల్ స్పూన్, అరకిలో చికెన్కి మనం ఎంతైతే ఉప్పు వేస్తామో అంత వేసుకోవాలి. అందులో పసుపు ఇంకా కారం, కారం వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారము. అలాగే ఒక 2 ఆనియన్, కొంచెం ఎక్కువ ఆనియన్స్నే మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, టమాటాలు వేసుకుంటే వేసుకోండి, మీ ఆప్షనల్. ఇంకా అది ఇంకా వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఒక 2-3 కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కారం వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా ముక్కకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకొని దీన్ని కూడా కావాలంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఏమి అంతసేపు ఏమి ఉంచలేదు, ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసి ఇంకా తాలింపు చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్. ఇంకా ఫ్రై కావాలంటే ఫ్రై లాగా చేసేసుకోవచ్చు. ఆ రైస్కి కాంబినేషన్గా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీ ఉండేటట్టు చేసుకున్నా కానీ మీ టేస్ట్కి తగ్గట్టు. ఇందులో కావాలంటే కొంచెం లెమన్ ఇట్లా పిండుకున్నా కానీ పైన ఒక హాఫ్ లెమన్ పిండుకున్నా బాగుంటుంది. అన్ని మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకొని ఇంకా తాలింపులో వేసుకోవాలి. తాలింపులో ఏమేమి వేసుకోవాలనేది చూసేద్దాము. తాలింపులో వచ్చేసి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఈ మసాలాలు వేసుకొని వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తాన్ని ఇంకా ఇందులో వేసుకొని ఒకటి మంచిగా కింద నుంచి పై వరకు మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఎంతవరకు అంటే ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ కాదు సిమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇంకా మందపాటి గిన్నె పెట్టుకున్నామంటే మనం 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే చూసేయండి చికెన్ అనేది ఇలా కుక్ అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇంకా ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మంచిగా టోటల్గా 30 మినిట్స్ కల్లా చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఫస్ట్ 10 మినిట్స్ ఇట్లా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొక 10 మినిట్స్ సిమ్లో పెట్టామంటే ఇంకా చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో కూడా ఎలాంటి కొత్తిమీర పుదీనా వేయలేదు. లాస్ట్ కావాలంటే మీరు వేసుకోండి కొత్తిమీరతో. నేనైతే కావాలనే కొత్తిమీర పుదీనా ఏమీ వేయకుండా నార్మల్గా చేశాను. టేస్ట్ వైజ్గా చాలా బాగుంది. రెండు కారము ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను వేసిన కారం ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. పిల్లలు తినేదిగా తక్కువగా వేసాను కారం ఉప్పు. మీరు టేస్ట్ చూసుకొని ఫస్ట్లోనే ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చికెన్ అనేది కుక్ చేసుకున్నాం కదా, అప్పుడే మీరు కారం ఉప్పు చూసుకొని ఇంకా కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకంతే, చికెన్ అనేది రెడీ అయింది. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేశాను, బాగుంది, మంచిగా తిన్నారు వాళ్ళు. కారం ఉప్పు అంతా సరిపోయింది. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇంట్లో ఉన్న రైస్తో చేసినా కానీ ఇదే ప్రాసెస్లో చేసేయండి. ఇప్పుడు నేను ఎలా అయితే చెప్పానో అదే ప్రాసెస్లో చేస్తే రైస్ కూడా పొడి పొడిగా టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా. ఇంకా అందులో బిర్యానీ మసాలా వేసాం కదా, టేస్ట్ బాగుంది, స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంది. ఇంకా దీని కాంబినేషన్ చికెన్ ఫ్రై చేసుకొని తిన్నాము.
బాగుంది, పిల్లలకు కూడా మంచిగా నచ్చింది. ఎవరైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి. ఎప్పుడు మామూలు white rice, chicken gravy, chicken రసం ఇట్లాంటివి పెట్టుకొని తింటాం కదా పులుసు, అట్లాంటివి కాకుండా కొంచెం ఇట్లా ట్రై చేయాలనుకుంటే ఈ కాంబినేషన్లో చాలా బాగుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్ రైస్ చేస్తే పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా, అట్లా అని చెప్పి చేశాను. కొంచెం బిర్యానీ అట్లాంటివి చేస్తే ఆయిల్ నెయ్యి ఎక్కువగా వేయాలి, ఇంకా ఇట్లా సింపుల్గా అయిపోతుంది. అదైతే మ్యారినేట్ చేయాలి, కొంచెం ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పిల్లలు కూడా తిన్నా ఇబ్బంది పడతారని చెప్పేసి ఇంకా నేను అట్లా కాకుండా కొంచెం సింపుల్గా అయిపోయింది. ఇదేమో 1 అవర్లో అయిపోయింది, ఎక్కువ టైం ఏమి పట్టలేదు. రైస్ వెంటనే నార్మల్ రైస్ లాగే మనం బగారా రైస్, కుష్కా రైస్ ఇట్లా చేస్తాం కదా, అదే ప్రాసెస్. కాకుండా పుదీనా కొత్తిమీర అట్లాంటివి వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వేయకపోయినా కానీ టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ రెండు కాంబినేషన్లు. మామూలుగా వైట్ రైస్ చికెన్ కర్రీ ఇట్లా చేస్తే కొంచెం కారం ఎక్కువైంది అట్లా అని పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదు అని ఇట్లా సింపుల్గా రైస్ చేసి ఇచ్చాను, మంచిగా తినేశారు. ఇంకా తినేసిన తర్వాత కొంచెం బెడ్రూమ్లో ఇట్లా కబోర్డ్స్ ఇవి సెల్ఫ్లు ఇవి సర్దుదాము, ఇంకా ఫ్యాన్సీగా పెట్టుకున్నవి బట్టలు పెట్టుకున్న కబోర్డ్స్ బెడ్రూమ్లో ఉన్నవి ఇవి సర్దేద్దాము. ఎందుకంటే పిల్లలకి ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతాయి. స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఇంకా వాళ్ళకి మళ్ళీ కొత్త యూనిఫామ్లు, బుక్స్ ఇట్లాంటివన్నీ ఇస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఉగాదికి వెళ్ళి ఊరు నుంచి వచ్చిన తర్వాత కూడా సర్దలేదు, 1 మంత్ అవుతుంది. ఇంకెక్కడెక్కడ పడేసి అట్లే ఉన్నాయి అని తీసి ఇంకా ఒకసారి ఇప్పుడు స్కూలు ఓపెన్ అయ్యే ముందు కొంచెం ఇల్లంతా ఒకసారి నీట్గా చేసేసుకుంటే మళ్ళీ బాక్సులని పిల్లలు హడావుడిగా ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి నైని తన్మయ్ ఒకే స్కూలు ఇంకా అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఏమన్నా కావాల్సింది మళ్ళీ స్టేషనరీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమన్నా ఉంటే తీసి పెట్టుకోవడం ఇట్లాంటివి చేయొచ్చని కొంచెం ఇంకా నీట్గా చేశాను. ఈసారి ఏంటంటే ఇప్పుడు ఇట్లా గాజులు మన క్లిప్పులు ఇవన్నీ వేసుకుంటాం కదా బాక్సులు, అవి కూడా కొంచెం డీప్గా క్లీన్ చేశాను. గాజుల బాక్సులు వచ్చేసి ఇవి ఏం క్లీన్ చేయలేదు, మళ్ళీ ఒకసారి నీట్గా సర్ది పెట్టాను. మిగతా బాక్సెస్ అన్నీ కూడా కొంచెం సర్ఫ్ నీళ్ళలో బాగా నానబెట్టేసి క్లీన్ చేశాను. ఇంకా మామూలుగా ఇవి వచ్చేసి తుడిచి ఆ రోజుకి అవి అలా పెట్టేశాను. నెక్స్ట్ డే వచ్చేసి నిన్న మామూలుగా ఇవి ఇలా పెట్టేశాను. ఈరోజు వచ్చేసి ఇంకా బాక్సులన్నీ క్లీన్ చేసి ఈ కింద ఉన్నాయన్నీ మళ్ళీ బాక్సులో సర్దేశాను. మార్నింగ్ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ టిఫిన్ జ్యూస్లు అవి తాగిన తర్వాత ఇంకా బట్టల వరకు సర్దేశాను. బట్టలన్నీ తీసేసి సెల్ఫ్లో ఉన్నవి మామూలుగా వేస్ట్వి, పాతబడ్డవి, ఇంకా పిల్లలకి కొంచెం టైట్ అయినవి అట్లాంటివన్నీ చూసేసి ఒక బ్యాగ్లో పెట్టేశాను. మామూలుగా ఎంతవరకు అవసరమో ఏదైతే కొంచెం రెగ్యులర్గా వేసుకుంటున్నారో అవి వరకు పెట్టేశాను. ఇంకా సెల్ఫ్లలో పెట్టేశాను. ఫైనల్గా అన్నీ సర్దిన తర్వాత ఇంకా ఇట్లా ఉంది చూపిస్తున్నాను. ఫస్ట్ చూసారుగా ఎలా ఉందో. ఫస్ట్ ఒక పిక్ తీసుకొని పెట్టుకొని లాస్ట్కి ఇట్లా మనం అంతా అయిపోయిన తర్వాత ఒక పిక్ తీసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి ఎక్కువగా డస్ట్ అనేది లేదు. ఇంకా ఎవ్రీ మంత్ అట్లా క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ డస్ట్ లేదు. ఎప్పుడు పిల్లలకి బట్టలు కావాలన్నా తీసి పెడతాను, వాళ్ళకి ఏం కావాలన్నా చూస్తా కాబట్టి ఎక్కువగా అనిపించలేదు dust. Okay friends, thank you for.